ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు తిరుప్పావైలోని పదిహేనవ పాసురం ఇప్పుడు చూద్దామండి. ప్లీజ్ అండి, లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. ఎల్లే ఇలంగిలియే ఇన్నామోరంగిదియో సిల్లైన్రాలై ఏన్మిన్ నంగై ఈర్పోదుర్గిండ్రేన్. అంటే బయటవారు ఇలా అంటున్నారంట, ఏమే ఓ ల ఓ లేత చిలకమ్మ, ఇంకా నిద్రపోతున్నావా అంటే లోపల నుంచి అబ్బా అలా జిల్లుమనేలా వాడిగా కఠినంగా పిలవకండి, ఓ పరిపూర్ణులారా లారా వస్తున్నాను ఆగండి అని లోపల నుంచి వినిపించిందంట. వల్లై ఉన్ కట్టురైగల్ పండి ఉన్ వాయరిదుం వల్లీర్గల్ నీంగలే నానేదానాయుడుగా. అంటే బయట వారు మళ్ళీ ఇలా అంటున్నారంట, నీ మాట చమత్కారము, నీ వంకర మాటలు మాకు పాతవే, నీ నోటి గురించి మాకు ముందే తెలుసులే అని అంటున్నారు. అప్పుడు లోపల నుంచి సరేలే మీరే సమర్థులు, మీరే గెలిచారు, నేనే తప్పు చేశాను అనుకోండి అని లోపల నుంచి సమాధానం వచ్చిందంట. అంటే ఇక్కడ ఏంటంటే నిజమైన భక్తులు స్వభావం ఏంటంటే వినమ్రత. ఎవరేమన్నా వినమ్రత చూపించడం నిజమైన భక్తుల స్వభావం. ఉల్లై నీ పోదాయ్ ఉనక్కెన్ వేరుడయ్యై எல்லாரும் పోందారో పోందార్ పోంది పోందిండ్రికొల్. అప్పుడు బయట వారు ఇలా అంటున్నారు, సరే త్వరగా రా, మా అందరితో కలవకుండా నీకు వేరే పనేముంది అని అంటున్నారంట. అప్పుడు లోపల అమ్మాయి అందరూ వచ్చేసారా అంటే బయట వారు అందరూ వచ్చేసారు, కావాలంటే బయటికి వచ్చి నువ్వే లెక్క పెట్టుకో అని అంటున్నారంట. వల్లానై కొండ్రానై మాట్రానై మాట్రిలిక్ వల్లానై మాయనై పాడేలోరెంబావాయ్. అంటే అందరూ కలిసి కువలయాపీడ అనే మదపుటేనుగును చంపిన వానిని, శత్రువుల గర్వ గర్వాన్ని అణచగల సమర్థుణ్ణి అంటే ఆ మాయావిని అంటే కృష్ణుణ్ణి మనం గానం చేద్దాం పదా అని అర్థమండి. ఇది పాసురం పదిహేను అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక పాసురంతో కలుద్దామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఓం గోదాదేవి అయి నమః.